వామ్మో దేవుడా, మళ్ళీ పాము వచ్చేసింది మా గేట్ లోపలికి. ప్లే గ్రౌండ్ అనుకుంటుందో ఏంటో ఇలా వచ్చేస్తున్నాయి పాములు. లాస్ట్ టైం కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి, మా ఇంటి ముందుకు పాము వచ్చిందని. అయితే ఆ పాము పేరు నాకు తెలియదు. ఈ పాము అయితే నాగం పాము, పడగలిప్పుతుందన్నమాట. పక్కింటి అమ్మాయి బయటకు వస్తుంటే పాము కనిపించిందని వీడియో తీస్తుంటే అమ్మాయి వైపు చూసి రివర్స్ పాము వస్తుంటే అమ్మాయి భయపడి డోర్ క్లోజ్ చేసేసుకుంది. మమ్మల్ని అందరినీ పిలిచింది. నేను మా ఓనర్ అంటే అందరం బయటకు వచ్చి చూస్తే పాము లేదు ఏమీ లేదు. అక్కడ అన్నీ చెక్ చేసామన్నమాట. అయితే వెళ్ళిపోయింది అనుకున్నాము. అమ్మాయి వాళ్ళ డాడీ ఆఫీస్ నుంచి వచ్చి చెప్పులన్నీ చిందరవందర ఉంది ఏంటని చదువుతుంటే చెప్పు కింద అయితే పాము దాక్కుని ఉంది. చూస్తున్నారు కదా, వర్షాకాలము పాములు అయితే వస్తూ ఉంటాయి. ఎక్కడ చెత్త చెదారం ఉంటుందో, ఎక్కడ ఎక్కువగా మొక్కలు పెంచుతూ గడ్డి లాంటివి ఉంటాయో అక్కడ వస్తుంది. దయచేసి చిన్నపిల్లలు పెద్దలు షూస్ వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి. బయట నడిచేటప్పుడు కూడా గమనించుకోండి. లాస్ట్ టైం అయితే పామును చూసి అయితే నేను భయపడ్డా. ఈ పామును చూస్తే అసలు భయం అనిపించలేదు. ఇదైతే నాగం పాము అండి. చూస్తున్నారు కదా ఎలా పడగలిప్పుతుందో, బుసలు కొడుతుంది చూస్తున్నారు కదా. అయితే స్టీల్ రాడ్తో దాన్ని తరవడానికి చూశారు. దాని భయం దాన్ని ఎక్కడ కొట్టి చంపేస్తున్నారని, దానికి దెబ్బ తాకుతుందని నేనైతే ఇంకా వైపర్ తీసుకుని పంపించడానికి చూశాను. అమ్మ నీకెవరు ఏమన్నారు, వెళ్ళిపో కొట్టాము మేము అని చెప్పాను. దండం పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా ఎలా బుసలు కొడుతుంది నాగం పాము అండి. చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. పక్కన వాళ్ళు అంటున్నారు చంపేయని. దయచేసి మాత్రం ఒకటి గుర్తు పెట్టుకోండి, నాగం పాము ఎక్కడ కనిపించినా దండం పెట్టండి, దాన్ని చంపకండి. ఇంట్లో ప్రదేశాలకు వచ్చినా చంపకండి. అది చంపితే దాని శాపము తరతరాలుగా మనకి పాపంలో వెంటాడుతుంది. ఎందుకని మా కుటుంబం మంచిగా ఉండాలంటే ఇలాంటి నాగం పాములను దండం పెట్టి పంపించాలి కానీ చంపకూడదు. నాకు శివుడు అంటే చాలా ఇష్టం అండి, అదే వచ్చింది అనుకుంటున్నాను. అయితే అది నా నమ్మకము. అయితే చాలా కష్టపడి అయితే దాన్ని పంపించాలని చూసి మా పాపకి ఫుల్ వీడియో తీయమంటే తీయలేదు. ఏదోలా అయితే దాన్ని బయటికి తరిమేశాను. ఏదేమైనా జాగ్రత్తగా ఉండండి.